ఇటీవల ప్రకటించిన గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించి తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి చాలామంది మేధావులు అయితే బయటకు వస్తున్నారు. మనతో పాటు ఇదే అంశంపై మాట్లాడడానికి అశోక అకాడమీ ఇన్స్టిట్యూషన్స్ ఓనర్ అశోక్ గారు ఉన్నారు. అన్న, ఏంటి తెలుగు మీడియం వాళ్ళకు అన్యాయం జరిగిందని చెప్పేసి బయటకు వస్తున్నారు? విద్యార్థులు అయితే నిరుద్యోగులు అయితే బయటకు వస్తలేరు, కొంతమంది అయితే బయటకు వచ్చి ఇప్పటికైతే మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
తీవ్రమైన అన్యాయం జరిగిందని విద్యార్థులు గగ్గోలు పెడుతున్నారు. అన్యాయం జరిగితే గగ్గోలు అయితే పెట్టరు కదా. నిప్పు అంటే నిప్పు లేకుండా అయితే పొగ అయితే రాదు కదా. కాబట్టి ఖచ్చితంగా అన్యాయం జరిగింది. బ్యాక్ డోర్ నుంచి ఉద్యోగాలు అమ్ముకున్నారు. మొత్తంగా గ్రూప్ వన్లో గందరగోళమే జరిగింది. ఎందుకంటే ఇవాళ యాభై శాతం మార్కులు ఆల్ ఇండియా టాపర్ ఇక్కడ సివిల్స్లో ఆల్ ఇండియా టాపర్కే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినప్పుడు మరి తెలంగాణలో రెండు వందల నలభై పద్నాలుగు మంది నాలుగు వందల యాభైకి పైన ఇప్పటికే ఒక టెలిగ్రామ్ గ్రూపులోనే మార్కులు వచ్చిన వాళ్ళు రెండు వందల పద్నాలుగు మంది ఉన్నారు. మళ్ళీ ఆ గ్రూపులు రాని వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే యాభై శాతం పైగా మార్కులు వచ్చిన వాళ్ళు మూడు వందల మంది వరకు ఉండే అవకాశం ఉంటుంది ఎక్కడన్నా. అంటే ఏదో జరిగింది. తెలుగు మీడియం వాళ్ళు కొనుగోలు శక్తి వాళ్ళకి లేదు, ఉద్యోగాలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బ్యాక్ డోర్కి వెళ్ళి ఉద్యోగాలు అమ్మారు. ఆ బ్యాక్ డోర్ ఉద్యోగాలు కొనే శక్తి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, ఉన్నత వర్గాల వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఆ నేపథ్యంలోని బలమైన ఆరోపణలు చేస్తే నా పైన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు నా పైన కేసు పెట్టడం జరిగింది. అంటే వాస్తవాలు మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి తెలుగు మీడియం వాళ్ళు తీవ్రమైన అన్యాయం జరిగింది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి మాట్లాడడానికి తెలుగు భాష కావాలా? సీతక్కకు నాకు ఉర్దూ రాదు, నాకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదని ఆమె ఆమంతలో ఆమె ఒప్పుకుంటుంది. అంటే ఒక మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇంగ్లీష్ రాకపోతే, రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళకి ఇంగ్లీష్ రాకపోతే, మరి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న మాకు ఇంగ్లీష్ ఎట్లా వస్తుంది? తెలుగు మీడియం రాసే సత్తా మాకున్నా మా మార్కులు తక్కువేసి మమ్మల్ని అబాసుపాలు చేసి రేపు ఫ్యూచర్ అనేది లేకుండా, భవిష్యత్తు అనేది భరోసా లేకుండా తెలుగు మీడియం వాళ్ళు దేనికి పనికిరాని ఒక ముద్రేసే విధంగా మీరు ఫలితాలు ప్రకటిస్తే ఎట్లా? కాబట్టి తీవ్రమైన అన్యాయం జరిగిన తెలుగు మీడియం వాళ్ళకి న్యాయం
అంటే రాను రాను తెలుగు మీడియం వాళ్ళు అంటే ఎవరు చదువుకోద్దా ఇప్పుడు? సరే, ఇప్పుడు జనరేషన్స్ చేంజ్ అయినాయి, ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారు.
చదవద్దుగా, ఎవరు చదవద్దుగా,
గతంలో మన చిన్నప్పటి నుంచి అయితే చాలామంది తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళే. ఎట్లా ఉండబోతుంది వాళ్ళ పరిస్థితి మరి?
ఇక భవిష్యత్తు లేదుగా. తెలుగు మీడియం అనే దానికి భవిష్యత్తు లేకుండా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. మళ్ళీ మాటలే మంచిగా చెప్తున్నాయి, తెలుగు భాషను పరిరక్షిస్తాం, తెలుగు భాషలో గెజిట్లు ఇస్తాం, ప్రపంచ తెలుగు మహాసభలు పెడతాం. మరి ఎందుకు ఇవన్నీ టైం వేస్ట్ కార్యక్రమాలు కదా. మరి భాషావేత్తలు రెడ్డువేరి వీళ్ళంతా చచ్చిపోయారా? భాషావేత్తలు చచ్చిపోయారా అని ప్రశ్నిస్తున్నా. ఒక్క భాషావేత్త మాట్లాడతలేడు కదా. ఉత్తప్పుడు ఉపన్యాసాలు పెద్ద పెద్ద సభలపైన ఆ తెలుగు భాష అట్లా మాట్లాడుకుందాం, ఇట్లా మాట్లాడు, ఇట్లా కాపాడదాం, అట్లా కాపాడుదాం, మేము ఉట్టి మాటలేనా? మీ ఎందుకు మీ పుస్తకాలు, మీరు రాసిన పుస్తకాలను తగలబెట్టండి, మీరు రాసిన కవితలను తగలబెట్టండి. తెలుగు భాషావేత్తలు గట్రా ముందు రాకపోతే మీరు తెలుగు రాసిన పుస్తకాలు కూడా వృధాగా మారిపోతాయి. ఒట్టిగా మాటలు చెప్పడం కాదు, వాళ్ళు తెలుగు భాషకు అన్యాయం జరుగుతుంది మాట్లాడే ఒక ప్రయత్నం చేయండి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకు రాష్ట్రంలో అధికార భాష తెలుగు ఎందుకు ఉండాలా? అధికార భాష సంఘం ఎందుకు ఉండాలి? అధికార భాష సంఘాన్ని రద్దు చేయండి, అఫీషియల్ లాంగ్వేజ్ తెలుగు రద్దు చేయండి, ఇంగ్లీష్ మీడియం పెట్టండి, పెడితే అయిపోద్ది కదా. ఎందుకంటే ఒక తెలుగు మీడియం వాడికి భరో బతుకు మీద భరోసా లేదు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగం ఇయ్యరు, గవర్నమెంట్ ఉద్యోగం ప్రిపేర్ అయితే పనికిరాదని మార్కులు తక్కువ వేస్తారు. ఎటు పోవాలి తెలుగు మీడియం వాడు? ఎక్కడ పోవాలా అంటే ఆత్మహత్యలు చేసుకోవాలా తెలుగు మీడియం వాళ్ళు? హైదరాబాదులో సాఫ్ట్వేర్ రంగంలో నువ్వు అవకాశం లేకపోయా, ఇండస్ట్రీ రంగంలో అవకాశం లేకపోయా, ప్రభుత్వాలు చొరవ తీసుకోపోయా, ఇంగ్లీషు నేర్పించకపోయా, టెక్నికల్ స్కిల్ నేర్పించకపోయా, ఈ బడులు ఎందుకు? ఈ స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల భవిష్యత్తు బా ఉన్నటువంటి దీంట్లో ఎంతమంది నిరుద్యోగులు ఎందుకు ఎందుకు ఇంకా గోసదీయాలా? టెక్నికల్ యూనివర్సిటీ అంటారు, దానికి వంద వంద కోట్లకు ముష్టిస్తారు. కాబట్టి నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకుంటున్న ఈ ప్రభుత్వాలు భాష పేరుతో ఆడుకుంటున్నాయి. ఇవాళ భాష ఎవడు వెనకబడ్డ వర్గాలు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలో అంత గవర్నమెంట్ బల్ల చదువుకున్నోడికి అన్యాయం జరిగింది. వాళ్ళ ఉన్నత వర్గాలకు, ఓసీలకు నలభై నాలుగు శాతం మందికి వాళ్ళ మెయిన్స్లో ఉద్యోగాలు ఇవ్వడానికి, గ్రూప్ వన్లో ఉద్యోగాలకి రంగం సిద్ధం చేసి ఫార్టీ ఫోర్ పర్సెంట్ మీ జనాభా ఉన్నదెంత? టెన్ పర్సెంట్ ఉంటే నలభై నాలుగు శాతం ఉద్యోగాలు ఎట్లా తీసుకుంటారు? అంటే ఓపెన్ కోటా మొత్తం మీదేనా? ఓపెన్ కోటాలకు బీసీ వాడు వానికి ఎస్సీ ఎస్టీ వాడికి రావడానికి వీల్లేదా? కాబట్టి ఇవాళ మీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అంటే ఉన్నత వర్గాల వాళ్ళు, ఓసీ వర్గాల వాళ్ళు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈ రెడ్డి గవర్నమెంట్, రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధం చేస్తుంది. తీవ్రమైన అన్యాయాలు, అక్రమాలు జరిగినాయి, న్యాయం చేయాలి అని చేసి ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఎందుకు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి కూడా టీజీపీఎస్సీపై చాలా ఆరోపణలు వస్తున్నాయి. గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు అదే ఆరోపణలు, ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత కూడా టీజీఎస్పీ టీజీపీఎస్సీని పెద్దగా గొప్ప చేసినాం, ప్రక్షాళన చేసినాం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వం, మరి ఇంత జరుగుతుంటే అసలు ప్రభుత్వం నుంచి కానీ అటు టీజీపీఎస్సీ నుంచి ఎలాంటి ప్రకటన ఎందుకు చేస్తలేరు? మరి
ఏం జరిగింది ప్రక్షాళన? ఏం జరిగింది చెప్పండి? ఒక చైర్మన్ని ఒక నలుగురు సభ్యులు మార్చారు, దీంతో ప్రక్షాళన అయిపోద్దా? సభ్యులను చైర్మన్ మార్చితే ప్రక్షాళన ఎట్ట అయిపోద్దండి? ఉద్యోగులను ఎంతమంది ఉద్యోగులు మార్చారు, ఎంతమంది టెక్నికల్ టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది మార్చారు, అవుట్సోర్సింగ్ వాళ్ళు ఎంతమంది మార్చారు, కాంట్రాక్ట్ వాళ్ళు ఎంతమంది మార్చారు, పర్మనెంట్ ఉద్యోగులు ఎంతమంది ట్రాన్స్ఫర్ చేశారు, కొత్త ఉద్యోగులు ఎంతమంది తెచ్చుకున్నారు? ఇది దీనికి సమాధానం చెప్పాలి కదా. ప్రక్షాళన ప్రక్షాళన అంటే ఆ సభ్యులు చైర్మన్ మారితే మారిపోద్దా? మిగతా పనిచేసే వాళ్ళంతా ఆలే కదా. అవినీతి అక్రమాలు అలాగే ఉన్నవి, ఏమి తేడా లేదు. గతంలో టీఎస్పీఎస్సీ ఎట్లా ఉంది, ఇప్పుడు అట్లే ఉంది. ప్రక్షాళన జరగలేదు. పద్దెనిమిది పేపర్లు అయ్యాలు అమ్ముకున్నారు, ఇవాళ గ్రూప్ వన్ మొత్తం అమ్ముకుంటున్నారు. పద్దెనిమిది పేపర్లు అయ్యాలు అమ్మినారు, ఇవాళ గ్రూప్ వన్ కూడా అమ్మేస్తున్నారు బ్యాక్ డోర్కి వెళ్ళి. నాకు తెలిసి నేనేమంటున్నానంటే బయట ప్రైవేటుగా పేపర్లు ఇచ్చి కుసబెట్టి రాసిన పేపర్లు దాంట్లో పెట్టి వాల్యుయేషన్ చేసి మార్కులు వేస్తారని డిమాండ్ చేస్తా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కంపల్సరీ అదే జరిగింది, అది జరిగింది అది జరిగింది కాబట్టే ఇవాళ యాభై శాతం పైన మార్కులు మూడు వందల మంది వరకు వస్తున్నారు.
ఇంత పెద్ద ఎత్తున జరిగిందంటారా?
లేకపోతే ఏం చేస్తారండి? ఎట్లా వస్తాయండి? ఫిఫ్టీ పర్సెంట్ దాటి మార్కులు తెలుగు మీడియం వాడికి మూడు వందల ముప్పై, మూడు వందల యాభై మార్కులు, అరవై మార్కులు వస్తే ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియంకి పైకి వెళ్ళి ఊసిపడిండా? వీడికంటే ఎక్కువ సబ్జెక్ట్ ఉందా? ఇప్పుడు తెలంగాణ సంస్కృతిని వీడికంటే ఎక్కువ చదివిండా? తెలంగాణ అస్తిత్వాన్ని వీడికంటే ఎక్కువ చదివిండు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు? రెండు వేల ఇరవై మూడు వాళ్ళకు సిలబస్ అర్థం కావడానికి ఆరు నెలలు పడుతుంది. What is syllabus అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు పాస్ అవుట్ అయినటువంటి బీటెక్ వాళ్ళకేమో ఆడ ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ పదేళ్ల సంది చదువుకున్నవాడు ఒక ఒక డిప్యూటీ తహసీల్దార్కు, ఏసీటీ, ఒక తెలుగు మీడియం రాష్ట్రం వాళ్ళకి ఎవరికి ఉద్యోగం రాదా? కాబట్టి అన్యాయం జరిగింది, అక్రమాలు జరిగినాయి, ముమ్మాడి జరిగినాయి. దీనిపైన కంపల్సరీగా ప్రభుత్వం నిగ్గు తేల్చాల్సిందే. లేదంటే రిజల్ట్ ఇస్తే రాష్ట్రంలో మీ ప్రభుత్వం కూలిపోవడానికి సిద్ధమైతే జాగ్రత్త అని చెప్తాను.
రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, నేను ఎవరికి ఏను, విద్యాశాఖ విద్యాశాఖ మొత్తం మంత్రి నా దగ్గరనే పెట్టుకుంటా అని చెప్తున్నాడు. మరి రేవంత్ రెడ్డి కూడా ఏం స్పందిస్తలేడు, ప్రభుత్వం కూడా ఏం స్పందిస్తలేదు. మరి
ఆయన విద్య గురించి ఆయనకి ఏం తెలుసు? ఆయన దగ్గర పెట్టుకున్నాడు.
నువ్వు చదివిన చదువు ఎంత? నువ్వు చదివింది టెన్త్ క్లాసు, తర్వాత ఐటీఐ చేసినావు, తర్వాత డిస్టెన్స్లో ఏదో చదివినావు. విద్య గురించి దరిద్రం ఏంటంటే పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్లో విద్య లేని వాళ్ళే విద్యామంత్రి, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా విద్య లేని వాళ్ళు విద్యామంత్రి. ఇవాళ నిజంగా ఆకునూరి మురళి గారు అద్భుతమైన నివేదికనిచ్చాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇరవై శాతం నిధులు ఇవ్వు, ఒక్కొక్క స్కూల్కి డబ్బులు ఇవ్వు, పాఠశాల కట్టించు, ప్రైవేట్ స్కూల్ మొత్తం బంద్ చేయి. ప్రైవేట్ నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ సవాల్ చేస్తున్నా, ప్రతి గవర్నమెంట్ ఉద్యోగి ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే విధంగా జీవో తీసుకురా. విత్ ఇన్ the రెండు సంవత్సరాల్లో గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం బాగుపడతాయి. ఐఏఎస్ ఆఫీసర్ నుంచి ఉన్నత స్థాయి అధికారుల వరకు మొత్తం తెలంగాణలో పనిచేసే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలా అని ఒక చట్టం తీసుకురా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు విద్య మీద ప్రేమ ఉంటే ఇరవై శాతం నిధులు ఇవ్వండి, అప్పుడు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. మాటలు చెప్పడం కాదు, ఈయన మాటల ముఖ్యమంత్రి తప్ప చేతల ముఖ్యమంత్రి కాదు. నీ దగ్గర విద్యాశాఖ ఉన్న వేస్టే, నువ్వు రాష్ట్రాల ముఖ్యమంత్రి అయినా కూడా దండగే. ఎందుకంటే పదిహేను ఏళ్ల కాలం ఒక దీర్ఘకాలిక ప్రణాళిక ఒక్కటని నీ దగ్గర ఉందంటే లేదు. గత ప్రభుత్వం తిట్టడం కోసం నీ ఇప్పుడు నీ సమయాన్ని వృధా చేస్తున్నా తప్ప రాష్ట్ర పరిపాలన కోసం నీ టైంని కేటాయించడం లేదని వాస్తవంగా చెప్పదలుచుకున్నాను.
ఎందుకు ఇంత జరుగుతున్న మేధావులు చాలామంది ఉన్నారు కదా తెలంగాణలో, ఒక్క మేధావి కూడా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంత పెద్ద ఎత్తున తెలుగు మీడియంకి సంబంధించి విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే, దాదాపు కొన్ని ఏళ్ళ తర్వాత రాసిన పరీక్ష అంది నోటికొందిన కాడి కూడు పోతుంటే మరి ఒక్క మేధావి కూడా ఎందుకు మాట్లాడతలేడు?
ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ప్రజా సంఘాలు ప్రజా సంఘాలు పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల సంవత్సరాల మధ్య ప్రజా సంఘాలని పునాదులు నిర్మిస్తే ఆ పునాదులపైన రాజకీయ నాయకులు ఉద్యమాన్ని నిర్మించి రాష్ట్ర సాధన సాధ్యమైంది. ఇవాళ ప్రజా సంఘాలు కనపడతలేవు. ఆ కొంతమంది ఎంతో కొంత మాట్లాడే వాళ్ళకి పదవులు ఎర్రేశారు, పదవులలో వాళ్ళు నిమగ్నం అయిపోయారు, వాళ్ళు మాట్లాడతలేరు. ఇక్కడ భాషావేత్తలను చూసి చేసే సూచన ఏంటంటే ఖచ్చితంగా మీరు ముందుకు రండి, లేదంటే తెలుగు భాష చచ్చిపోతుంది. మీరు రాసిన పుస్తకాలు వేస్ట్, మీరు రాసినటువంటి ఆర్టికల్స్ వేస్ట్, ఇవన్నీ కూడా వేస్ట్. మీరు నిజంగా భాషావాదులైతే, భాష పైన మీకు ప్రేమ ఉంటే తెలుగు భాషావాదులంతా ఒక మీటింగ్ పెట్టండి, రాష్ట్రంలో ఒక ర్యాలీ తీయండి, భాషను పరిరక్షించుకునే ప్రయత్నం చేయండి. లేదంటే ఫ్యూచర్లో తెలుగు మీడియం చదువుకునే వాడికి బతుకు పైన భరోసా పోయి ఆత్మహత్యల వైపు అడుగులు వేయాల్సిన పరిస్థితి ఏర్పడితే తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పాలి.
ఫైనల్గా చెప్పండి, గతంలోనే చాలా వరకు కోర్టు ఇష్యూస్ సంబంధించి ఈ నిరుద్యోగులకు సంబంధించి చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ కోర్టుకి వెళ్ళారు, కోర్టులో న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు? ఎందుకంటే గతంలో నిరుద్యోగులు కూడా ఆరోపించారు పెద్ద ఎత్తున కోర్టులను కూడా మేనేజ్ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. హండ్రెడ్ పర్సెంట్ కోర్టులను కూడా మేనేజ్ చేసే స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళకి అవసరానికి అనుగుణంగా జీవోలు తెచ్చుకుంటున్నారు, అవసరానికి అనుగుణంగా కోర్టులను మేనేజ్ చేసి అన్ని రకాలుగా ముందు పోయే వ్యవస్థ ఏర్పడింది. వల్ల డబ్బుల మాయజాలం, డబ్బుల మాఫియా జరుగుతుంది. ఆ మాఫియా అన్నింటిని ప్రభావితం చేస్తుంది, న్యాయ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది, రాజకీయ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది, అందరినీ ప్రభావితం చేస్తుంది, నడిపిస్తూ ఉంది.
ఎట్లా మరి ఎక్కడ న్యాయం జరుగుతుందండి?
ప్రజలలో చైతన్యం రావాలి. ఇంకా ఇవాళ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఒక్కసారి కనుక గట్టిగా నిరుద్యోగులు కనుక గట్టిగా అరిస్తే రాష్ట్ర ప్రభుత్వం పడిపోతుంది. కానీ నిరుద్యోగులని కేసుల పేరుతో భయపెడుతుంది, నాలాంటి వాళ్ళపైన కేసులు పెడుతుంది. నా పైన కేసు మాట్లాడితే కేసులు పెట్టడం ఏంటండి? అంటే ప్రశ్నించే హక్కు నాకు లేదా? ఆరోపణలు యొక్క ప్రభుత్వ వ్యవస్థ పైన ప్రశ్నించే హక్కు నాకు లేదా? ప్రశ్నించే హక్కు లేకుండా నువ్వు కేసులు పెడతావు ఎక్కడిది? కాబట్టి ప్రజల్లో చైతన్యం రావాలి, అది కూడా వస్తుంది, కానీ దానికి కొంత టైం పడుతుంది అని చెప్పి చెప్తున్నాను. Thank you.